అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మాదిరెడ్డి సులోచన గారు రచించినటువంటి శృతి తప్పిన యుగళ గీతి 11వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? రాజాకి నార్మల్ వచ్చేసరికి వారం రోజులు పట్టింది. ఆ రోజు సంతోషంగా కొడుక్కి పాలు త్రాగించి వాడు ఎప్పట్లా ఆడుతుంటే చూస్తూ కూర్చుంది. వసంత వచ్చారా? 4 రోజులు మీ పుత్రుడు ఎంత గాబరా పెట్టాడని అంది. చాలా తెలివైన దానివన్నమాట. వసంత అతని మొహం చూసి తగ్గిపోయింది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఏ, ఎందుకు? ఆ డాక్టర్కి నీతులు చెప్పేపాటి దానివా? అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావు? అతను రానని అన్నాడా? ఆసుపత్రి అంత అందంగా ఉందని తెలియక అతను ఇక్కడికి వస్తే మిగతా రోజులు వేచి చూస్తారని తను తీవ్రంగానే చెప్పింది. ఆ రోగులు చస్తే నీకే పరువు మాలింది. మీ పరువు ఎంతో గోడల మీద చూశానులేండి. షటప్! అతను చెయ్యెత్తాడు. వసంత మెరుపులాగా దూరంగా జరిగింది. అతని వంక ఒకసారి చూసి తల తిప్పుకుని వచ్చేసింది. అతని అహం దెబ్బతింది. మగవాడెప్పుడు తనకంటే మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా తక్కువ దశలో ఉన్న స్త్రీనే కోరుకుంటాడు. వసంత తప్పయిందండి అంటూ కంటతడి పెడితే భక్తులకు అభయం ఇచ్చే భగవంతుళ్లాగా ఫోజు పెట్టి ఓదార్చేవాడేమో. వసంత వ్యక్తిత్వం అతన్ని ఎప్పుడూ సవాలు చేస్తుంది. అతను ఆమెతో మాట్లాడటమే మానేశాడు. తనేం తప్పు చేసిందని అతన్ని దేవరించాలి? అదిగాక అతను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాడు. ఊపిరి పీల్చే సమయం లేదు. ఆశ్రిత జనులు, అభిమానులు ఎప్పుడూ కూడా ఉంటారు. ఆమె ఏదైనా చెప్పబోయినా చేదరించుకుపోతాడు. వసంత పనిగట్టున పడిన మనిషిలా ఉంటుంది. ఒక్క శ్రీకాంతే కాదు, నేటి యువతరం అంతా అంతే. విప్లవం పాటల్లో పద్యాల్లో కనిపిస్తుందే గాని భావ విప్లవం రాలేదు. అదే వస్తే నాయకుల ఆటలు సాగేవి కావు. విద్యార్థులు నాయకులు జీవిత బాటను తీర్చిదిద్దే పరికరాలుగా మారారు. మన రాజకీయాలు ఎంత దిగజారిపోయాయో పరిశీలించే నాదుడే లేడు. మీ అబ్బాయి పరీక్ష రాశాడు, పాస్ అవుతాడా? కర్మంచాలక ఏ తల్లినైనా అడిగామే అనుకోండి, పాస్ అయితే పాస్ అవుతాడు, లేకపోతే వచ్చే ఎన్నికల్లో నిలబడతాడు. అంటే ఎందుకు పనికిరానివాడు రాజకీయాల్లో రాణిస్తాడు అని. జీవితంలో విసిగిపోయిన వసంత ఒకరోజు కొడుకును తీసుకుని పుట్టింటికి వచ్చేసింది. 3 రోజులు తల్లి తండ్రి సర్వం మరిచి మనవడితో ఆడారు. పిండి వంటలు, విందులు, ఉత్సాహం వెల్లివిరిసింది. రాజాని తీసుకుని లీలావతి పేరంటం వెళ్ళింది. రాజా, అమ్మమ్మను విసిగించకు, వసంత కేక వేసింది. వాళ్ళు వెళ్ళిపోయాక తండ్రి కూతుళ్ళు కూర్చున్నారు. నీ నోటి నుంచి రాజా అన్న పేరు వింటుంటే మా అమ్మ జ్ఞాపకం వస్తోంది వసు. ఎప్పుడో పోయినా మీ అమ్మ గుర్తుకొస్తుంది కానీ మేం గుర్తుకు రామా నాన్నగారు? ఆమె కళ్ళు నిండుకున్నాయి. ఛ, ఏమిటమ్మా నిన్నెలా మర్చిపోతాను? కనీసం నెలకొక్కసారైనా వచ్చారా? రాజాకు సీరియస్ కావటం, డాక్టర్ ప్రవర్తన, భర్త ముభావం చెప్పింది.
నాకు విసుగొచ్చింది నాన్న. ఆత్మాభిమానం వదులుకుని ఎన్నాళ్ళు పడుండాలి? వచ్చేశాను. ఆయన పిలిచి తన తప్పు తెలుసుకునే వరకు పోదలుచుకోలేదు అన్నది దృఢంగా. రాజారావు మొహంలో రంగులు మారాయి. అతను బల్ల మీద యాస్ట్రే తిరగవేస్తూ చాలాసేపు మౌనంగా ఉన్నాడు. ఏం ఆలోచిస్తున్నారు నాన్న? నేను చేసిన తప్పంటారా? దిగులుగా అడిగింది. లేదమ్మా, ఆత్మగౌరవం కల ఏ ఆడపిల్లైనా అంతే చేస్తుంది. ఎప్పుడైనా అతనికి తన తప్పు తెలియచేస్తావా? తెలియచెప్పావా పోని? ఆ అవకాశమే ఇవ్వరు నాన్న. ఆడదంటే ఆట బొమ్మ అనుకుంటాడు. శ్రీకాంత్ ఒక్కడే కాదమ్మా, ప్రతి పురుషుడు అంతే. నూటికి కోటికి ఎవరైనా విశాల దృక్పథంతో ఆలోచిస్తే వాణ్ణి భార్య అభిధేయుడనో అసమర్థుడనో అంటారు. ఇది ఇలా సాగాల్సిందేనా నాన్న? మన ఆలోచనలోనే కాదు, ఆచరణలో కూడా మార్పు రావాలమ్మా. ఒక స్త్రీ పట్ల మరో స్త్రీకి సానుభూతి, ఈమె ఈ పని ఎందుకు చేసింది అన్న దూరాలోచన ఉండాలి. దూరాలోచన అది ఇంకా మన దగ్గర దాకా రాలేదు. నువ్వు ఇలా వచ్చేసానని చెప్పు, మీ అమ్మ రియాక్షన్ చూడు. అది నిజమే నాన్న అన్నది నెట్టూరుస్తూ. ఈ విషయంలో నీకు పూర్తిగా స్వాతంత్రం ఉంది. అతన్ని వదిలి ధైర్యంగా నిలబడగలను అనుకుంటే అలాగే చెయ్యి. నీకు సానుభూతి కానీ చేయూత కానీ దొరుకుతుందని మాత్రం అనుకోను అన్నాడు. ఆ సంగతి నాకు తెలుసు నాన్నగారు అన్నది. చాలాసేపు ఇద్దరు మౌనంగా కూర్చున్నారు. ఆ తర్వాత రాజారావు క్లినిక్ వైపు వెళ్ళాడు. వసంత ఆలోచిస్తూ కూర్చుంది. 3 రోజులు గడిచాయి. ఆ రోజు కమలమ్మ వచ్చింది. వాళ్ళ అమ్మాయికి తను ఊహించినటువంటి అల్లుడు దొరకటం లేదట. అమ్మాయి వసంత, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఊళ్ళో అందరూ శ్రీకాంత్కు వ్యతిరేకంగా ప్లాన్ చేస్తున్నారట, చంపుతాం కొడతాం అంటున్నారట. నాకెందుకమ్మా, ఏది చెప్పబోయినా దాయాదుల పగ అంటారు. ఆమె వెళ్ళిపోయింది. కానీ వసంత హృదయంలో తుఫాను రేపిపోయింది. అవునే వసు, ఊర్లో నలుగురిని బ్రతకనివ్వాలి. అన్ని వైపుల నుంచి దారులు మూసుకుపోతే కొడతాం చంపుతాం అంటారు ప్రజలు, లీలావతి అంది. ఒకప్పుడు ఆమె మొగాడంటే ఏ గడ్డైనా ఖర్చు సంపాదించాలి అనేది. వసంత తన నిర్ణయం మార్చుకోవాల్సి వచ్చింది. తను రాజా కోసమైనా శ్రీకాంత్ను మార్చాలి. తను ఊరు పెడతానని తండ్రితో చెప్పింది. అతని కళ్ళు సజలమయ్యాయి. మౌనంగా కూతురు తల నిమిరి డ్రైవర్ని పిలిచి వసంతను వదిలి రమ్మని చెప్పాడు. ఇక మూర్తి సంతోషంగా ఇంట్లోకి వచ్చాడు. రాజేశ్వర్ అప్పుడే స్కూల్ నుంచి వచ్చి కాఫీ పెడుతోంది. ఈ మధ్యనే ఆమె లీవ్ వ్యాకెన్సీలో ప్రాథమిక పాఠశాలలో చేరింది. ఏమిటి చాలా సంతోషంగా ఉన్నారు? సంతోషంగా ఉన్నానని మొహాన రాసిందా?
ఉన్నట్టే ఉంది అన్నది నవ్వుతూ. అయితే కారణం కూడా రాసి ఉండాలే. అది రాసుంది. మీ శ్రమ వృధా పోలేదు, నేను BA pass అయ్యాను కదూ. అరే, అది నీకెలా తెలిసింది? బాగుంది, ఆ మాత్రం ఊహించగలనులేండి. పొద్దున్న అన్నారుగా మీ ఫ్రెండ్ ద్వారా తెలుసుకుంటానని. మరి నీకేం తెచ్చానో చూడు. ఏమిటో? కళ్ళు మూసుకో మరి అన్నాడు. ఏమిటి అల్లరి? రవి పెద్దవాడవుతున్నాడు అన్నది. వాడు పక్కన విన్నాడేమోనని పెరట్లోకి తొంగి చూస్తూ. వాడేం గమనించటం లేదు. తండ్రి పుట్టినరోజుకు బహుకరించిన ప్లాస్టిక్ టైల్స్తో ఇల్లు కడుతున్నాడు. అలాగా, రవికి ఇంకా చెల్లి తమ్ముడు రాందే పెద్దవాడెలా అయ్యాడు అన్నాడు కవ్వింపుగా. ఎప్పుడూ అదే ధ్యాస. చిరుకోపంతో లోపలికి పోబోయింది. బహుమతి తీసుకుని పో. చేయి పట్టి లాగి ముత్యాలహారం మెడలో వేశాడు. ఎక్కడివి? దొంగిలించాను. అంత పని చేతనవుతే లేనిదే ఉంది. అర్ధరాత్రి వరకు ఉచితంగా చదువులు చెప్తూ తిరగరు. చూసావా, నీకిష్టమైన ముత్యాల హారం తెస్తే thanks చెప్పావా నువ్వు అసలు? ఎందుకు చెప్పాలి? మీరు తేవటం నాకు ఇయ్యటం నా హక్కులు అంది. మరి నా హక్కులు నేను అమలుపరచవద్దా? దగ్గరికి లాక్కున్నాడు. నాన్న, నా ఇల్లు ఎంత బాగుందో చూడు. రవి అరుస్తూ వచ్చాడు. రాజేశ్వరి దూరం జరిగింది. చాలా బాగుందిరా, మీ నాన్నగారు ఎలాగో కట్టరు, నువ్వైనా ముచ్చట తీరుస్తున్నావు. రాజీ, సంకల్పం ఉండాలే కానీ ఇల్లు కట్టడం ఒక పెద్ద పనే. నువ్వు ఉద్యోగంలో చేరావు, ఒక 5-6 ఏళ్ళు గడువు చాలు. గడుపు, ఇల్లు కట్టకపోతే అడుగు. అబ్బో ఆశ. అటు ఇటు చూసింది. రవి స్నేహితులకు చూపటానికి పరిగెత్తాడు. ఏ నెరవేరదంటావా? మనకు మరో ఖర్చు వద్దు అన్నది చిన్నగా నవ్వుతూ. అర్థం కానట్టు చూశాడు. క్యాలెండర్ లేని బొమ్మ కేసి చూసింది. అతని మొహం విచ్చిన కలువలా అయింది. ఆమెను దగ్గరికి తీసుకుని ఇవ్వవలసిన బహుమతులు ఇచ్చాడు. రాజీ, నువ్వు చాలా మారిపోయావు సుమా. అతన్ని వేధించి అనుమానించాలని తను చేసిన ప్రయత్నాలు గుర్తుకొచ్చి ఆమె కంట నీరూరింది. అతని మెడ చుట్టూ చేతులు వేసింది. ఏమండి, నాది తొందర స్వభావం, పొరపాటు జరిగితే రెండు తిట్టి క్షమించండి అన్నది ప్రాధేయపూర్వకంగా. అయితే నేను చెప్పిన మాట వెంటనే వినాలి మరి. చెప్పటం కాదు, ఆజ్ఞాపించండి. నరహరికి ప్రమోషన్ వచ్చిందట. మీ అమ్మా నాన్న వృద్ధులు నీకోసం పలవరిస్తున్నారని ఉత్తరం వచ్చింది. 4 రోజులు సెలవు పెట్టి వెళ్దామా? ఈ దుష్టుడికి కట్టబెట్టినందుకు వారిపై కోపం పోయినట్టేనా? అసలు బుద్ధి లేది నాకు, ఇప్పుడే క్షమార్పణ కోరాను అన్నది అతన్ని దూరంగా వెళ్తూ. అలిగిన వేళనే చూడాలి. పైకి పెద్ద మనుషుల్లా కనిపిస్తారు కానీ అన్ని పిచ్చి వేషాలు, చిలిపి పనులు. విసురుగా వెళ్ళిపోయింది. గిన్నెల్లో నీళ్లు మరిగి ఆవిరైపోయాయి. రాజేశ్వరి అన్నగారింట ఈసారి సంతోషంగా అరమరికలు లేకుండా తిరిగింది. ఇన్నాళ్లకు మమ్మల్ని చూడాలనిపించిందటే పిచ్చిదానా. మాటి మాటికి తల్లి కంట నీరు పెట్టుకుంటుంటే రాజేశ్వరి ప్రాణం గిజగిజలాడింది. ఇప్పటికైనా మాపై కోపం వదిలావు, సంతోషం రాజేశ్వరి. గాయత్రి సజల నయనాలతో ఆడపడుచు భుజాలు చుట్టింది. అప్పులన్నీ తీరి ఇప్పుడే కాస్త తెరిపిన పడ్డారట. గాయత్రి తన సంసార విషయాలు చెప్పింది.
చాలా సంతోషం వదిన, అన్నయ్య నిశ్చింతగా ఉంటాళ్లే ఇక. ఏం నిశ్చింత, నీ కోడలు చెట్టులా ఎదిగింది, పెళ్లి చేయొద్దు. ఛ, ఆ పసిముండకేం పెళ్లి వదినా? అమ్మా, రాజీ అత్తయ్య వచ్చిందా? గాయత్రి కూతురు ఇంట్లోకి వచ్చింది. రాజీ కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. తను చూసిన బాలిక కాదు, అందాల యువతి. అత్తయ్య రాజీని కౌగిలించుకున్నంత పనిచేసింది. ఇద్దరూ సినిమాలు, సాహిత్యం, కాలేజీల గురించి ఒకటే మాటలు. మామయ్యకు నాన్నగారిని పలహారం ఇచ్చిరా అమ్మ నాన్నగారికి ఇద్దరికి. గాయత్రి పిలవగానే యువతి లేచిపోయింది. రాజేశ్వరి ఆమె వంక పరీక్షగా చూసింది. పాత ముతక నేత బట్టలు మట్టి గాజులు ఉన్నాయి. తనే నయం ఏడిపించి బెదిరించి ఫుల్ ఆయిల్ నైలాన్ కట్టేది. ఆమె హృదయం ఆర్ద్రమైంది. మమతలు ఎంత విచిత్రమైనవి. ఇంత కష్టపడ్డా తల్లి తండ్రిని మరో కొడుకు దగ్గరికి పంపని నరహరి ఎంత ఉదాత్తుడు. నిజమూర్తి, నీ ప్రోత్సాహం సహాయం లేకపోతే నేను ఈ స్థితిలో ఉండేవాణ్ణా? నాదే ఉంది బావా, నీలో పట్టుదల ఉత్సాహం ఉండి చదివావు. మూర్తి తేలిగ్గా కొట్టేశాడు. ఇలా అంటే అంగీకరించను. రాజీ బిఏ పాస్ అయిందంటే అది నీ చలువ, పట్టుదల, ప్రోత్సాహం. ఆ విషయాలెందుకు? నువ్వు వెళ్ళే చోటికి పిల్లల్ని తీసుకెళ్తావా? లేదు బావా, కొన్నాళ్ళు ఒంటరిగానే ఉంటాను. పిల్లల చదువులు పాడవుతాయి. ఆ పైన మాటలు వినదలుచుకోలేదు. సుఖ సంతోషాలు డబ్బులోనే అన్న తన అభిప్రాయం తప్పని తేలింది. ఈరోజు తనకెందుకు ఇంత ఆనందంగా ఉంది? తన వారి కుటుంబం సంతోషంగా ఉందనా? ఓ రాజమ్మ, రచయిత్రమని తెలుసు కానీ పలహారం చేద్దుగాని రా. గాయత్రి పిలుపుతో వంటింట్లోకి వెళ్ళింది. ఇక శ్రీకాంత్ని చూడగానే వసంత ముఖం వికసించింది. ఆమెకు ఈ మధ్య అందరూ అనుకునే మాటలు వింటుంటే అతను క్షేమంగా ఇల్లు చేరతాడన్న నమ్మకం క్షీణిస్తోంది. వడ్డించనా? వద్దు, ఈత చెట్లు గుత్తా తీసుకున్న అతను ఈరోజు మాయించి డిన్నర్ ఇచ్చాడు అన్నాడు సగర్వంగా. మనకున్న వ్యాపారాలు వ్యాపకాలు చాలవా? ఈ కమిషన్ వ్యాపారం మనకెందుకు? నాయకుడు అన్నవాడు నలుగురికి బ్రతుకు తెరువు చూపించాలి కానీ వాళ్ళ నోటి ముందు కూడు పడగొట్టవద్దు అంది. నేను ఎవరి నోటి ముందు కూడు పడగొట్టలేదే. ఈత చెట్ల గుత్తా మీకెందుకు? ఆ కమిషన్ ఏదో ఈడికి వాళ్ళు తీసుకుంటే మనకొచ్చిన నష్టం ఏమిటి? నేను తీసుకుంటే నీకొచ్చిన నష్టం ఏమిటో? నా మాట ఈ ఒక్క విషయంలో వినండి. వాళ్ళంతా మీపై కుట్ర పన్నుతున్నారు. అలా అని ఎవరన్నారు? ఒకరేమిటి, ఊరంతా అనుకుంటున్నారు. ఆమె కళ్ళు తడయ్యాయి. చిల్లరగాళ్ల మాటలు ఎందుకు వింటావు? మగాడు ఎవడో నా ఎదురుగా నిల్చోమను. ప్లీజ్, నా కోసం, రాజా కోసం నా మాట వినండి. వసు, ఒక పంచేయి, ఓ ముసుగు, కొన్ని గాజులు తెప్పించు. గాజులు వేసుకుని నీ ముందు కూర్చుంటాను. మీ అహం మీదే గాని నా మాట విన్నరు ఎప్పుడు విన్నారు అసలు మీరు? విసురుగా లేచి వెళ్ళి రాజా మంచంపై పడుకుంది. అశాంతిగా దొర్లసాగింది.
ఒక్క విషయం సభ్యంగా అతని చేత అంగీకరింపచేయలేదు. ఇది తన అసమర్థత. ఇద్దరి ఆలోచనలు వేరు, నమ్మకాలు వేరు. వారి జీవితం శృతి తప్పిన యుగళ గీతం. జీవనరాగం చెరో విధంగా ఆలపిస్తారు. మనసులు ఎప్పుడో దూరమైపోయాయి, ఎప్పుడో శారీరకంగా కూడా దూరం కాబోతున్నారు. ఉదయమే మేల్కొన్న శ్రీకాంత్ ఆశ్చర్యపోయాడు. వసంత నిద్రపోవటం లేదు. మ్యాక్సిమ్ గోర్కీ మదర్ చదువుతోంది. అతని హృదయంలో దాక్కున్న మంచితనం హృదయాన్ని చీల్చి బయటకొచ్చింది. నెమ్మదిగా వెళ్ళి ఆమె మంచంపై కూర్చున్నాడు. వసంత ఉలిక్కిపడి చూసింది. తెల్లవారింది అన్నాడు. ఓ అంది ఆశ్చర్యంగా. వసు, ఒక మాట చెప్పనా? మీ నాన్న నిన్ను అర్థం లేని ఆదర్శాలతో పెంచాడు. నేను కోరిన స్త్రీ అలాంటిది కాదు. నాగరిక ప్రపంచంలో నలుగురితో పాటు నారాయణ అంటూ బ్రతక నేర్చిన యువతి. నాకు నైతిక విలువలు, పాతివ్రత్యం అనేవారంటే మంట. ఆలోచించే శక్తి నశించినప్పుడు వచ్చే మాటలే అవి అంది. లేదు, ఆలోచించి అంటున్నాను. కావాలంటే నువ్వు నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. మీరు చెప్పకపూర్వమే ఆ పని చేద్దామనుకున్నాను. మీరన్నట్టు మా నాన్న ఆదర్శాలే కాదు, అనురాగాలు నేర్పించి పెంచాడు. అందుకే తెగించలేకపోతున్నాను అన్నది దృఢంగా. శ్రీకాంత్ కన్నీరు కార్చి ఆడవారంటే సానుభూతి. ఆమె దృఢమైన జవాబిచ్చినందుకు మనసులా కరిగిపోయింది. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నా దారికి మాత్రం అడ్డురాకు. ఆమె జవాబుకు కూడా ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు. ఆ సంఘటన జరిగాక వసంత పూర్తిగా మతిపోయిన దానిలాగా బయట ప్రపంచంతో అక్కరలేనట్టుగా ఉండిపోయింది. పేపర్ వచ్చినా చదవదు. రాజా విషయం పనివాడికే వదిలేసింది. ఆవేదనగా ఉంది ఆమెకు. తన అసమర్థత పట్ల కోపంగా ఉంది. అమ్మగారు, ఆ కాఫీ తాగండి. తర్వాత తాగుతాను. చల్లారిపోతోంది. జీవితమే చప్పగా చల్లారిపోయింది అనుకుంది మనసులో. కాఫీ త్రాగుతుండగా ఫోన్ వచ్చింది. లేచి అందుకుంది. శ్రీకాంత్ సాధారణంగా చేయడు. హలో నానా. వారు గెలిచారా? నాకు చెప్పలేదు, ఇతరుల ద్వారా తెలిసిందా? అలాగే అన్నాడు. వాడిని చూడటానికైనా రండి. ఫోన్ పెట్టేసింది. ఓ గంట తర్వాత శ్రీకాంత్కి జై అన్న నినాదాలు వినిపించాయి. ఆత్రంగా కిటికీ దగ్గరికి వచ్చింది. టాపు లేని జీపులో పూలదండతో వచ్చాడు శ్రీకాంత్. అతని వెనకాలే తల్లి, తండ్రి, బంధువర్గం అంతా దిగారు. చిరునవ్వుతో ఎదురు వెళ్ళింది. ఆమెను చూడనట్టే డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళాడు. అందరికీ కాఫీలైనా ఇవ్వాలి, పాలున్నాయా? దేవకమ్మ అడిగింది. చూస్తాను అన్నది లోపలికి పెడుతూ. అదే అటు వాడితో బయట విషయాలు పట్టించుకోవు, ఇంట్లో ఉండే వస్తువులు కూడా చూసుకోవా అన్నది రుసరుసలాడుతూ. వస్తున్నట్టు ఫోన్ చేయొచ్చుగా.
టెలిగ్రామ్ ఇచ్చి రావాల్సింది. వాడంటే ఏమో అనుకున్నాను, ఇంత మన్ను తిన్న పాము అనుకోలేదు నువ్వు. జవాబు చెప్పి నోరు మూయించడం గొప్ప పని కాదు. అవతల వాడు ఏమనుకుంటారోనని మాట్లాడక వెళ్ళి కాఫీలు చేయించింది. తర్వాత పని మనుషులను కేకలు వేసింది దేవకమ్మ. కోడలంటూ ఇంట్లో ఒక మనిషి ఉందనే మర్చిపోయారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు విందులు వినోదాలు. ఈసారి మంత్రివి కావాలరా, అప్పుడే నాకు తృప్తి అన్నాడు ఏడుకొండలు. చూస్తూ ఉండండి నాన్న, సెంటర్ వరకు వెళ్తాను శ్రీకాంత్ హామీ ఇచ్చాడు. సమర్థుడు వై చిన్న బావ, అతని అక్క భర్త బళ్ళును నవ్వారు. ఒరే, ఎమ్మెల్యే అయినట్టు కాదురా, మా వాడికి మెడిసిన్ల సీట్ ఇప్పించాలి అక్క ముద్దుగా గునిసింది. అది మనం అడగాల? పదవిలోకి రాగానే బంధువర్గాన్ని ఆదుకోవటం కర్తవ్యం అన్నట్టుగా మాట్లాడసాగారు. నాలుగో రోజు అందరూ వెళ్ళిపోయారు. ఈ మధ్య శ్రీకాంత్ హాలుకు ఆనుకున్న గదిలోనే పడుకుంటున్నాడు. మధ్యాహ్నం విశ్రాంతికని ఆ గదిలో మంచం వేసుకున్నాడు. తను బంధం తెంచుకోలేకపోతుంది. అందుకే ఓవల్ దీన్ని వేసుకుని అతని గదిలోకి వెళ్ళింది. తనకు వచ్చిన అభినందనలు చూసుకుంటున్నాడు. ఈ ఓవల్టీన్ తీసుకోండి. అక్కర్లేదు. ఇంకా కోపమేనా? కోపం ఎవరి మీద? నా మీదే. అప్పుడప్పుడు ఇలా కోపతాపాలు ఉండాలి, లేకపోతే జీవితం నిస్సారంగా ఉంటుంది అన్నది నవ్వుతూ. ఇలాంటి మాటలు కథలు రాయి, నీ స్నేహితురాలు గీకుతుందిగా. మూడో వారి ప్రసక్తి ఎందుకు మన మధ్యన? నా వల్ల పొరపాటు జరిగితే క్షమించండి అన్నది అభిమానాన్ని అధపాతాళానికి తొక్కుతూ. మీరంతా అవకాశవాదులు. ఇప్పుడు నేను గెలిచానుగా, క్షమాపణ కోరుతున్నావు. మీరు మొదటి నుంచి ఇంతేగా, ఎంత పడితే అంత మాట అనేస్తారు. అవును, మీరు చేస్తారు, నేను అంటాను. ఏది మీ అమ్మా నాన్న వచ్చి అభినందించారా? ముక్కు మొహం తెలియని బంధువులంతా వచ్చారు. రాకపోతే అభిమానం లేదంటారా? మీరు గెలిచారన్న వార్త ఆయనే మొదట సంతోషంగా చెప్పారు. ఆ సాయంత్రమే మెడికల్ కాన్ఫరెన్స్కి వెళ్ళారు. హనీమూన్ చేద్దామని మీ అమ్మ కూడా వెళ్ళిందా? అది వరకు మా ఇంటి చుట్టూ తిరగలేదా? ఎలాగైనా అల్లుడిని సంపాదించాం, వాడు పెళ్ళాన్ని వదలడనే ధీమా. వసంత త్వరగా బయటకు వచ్చింది. ఆమెకు బాగా తెలుసు శ్రీకాంత్ కోపం వస్తే ఒళ్ళు ఎరగడు. ఆ కోపంలో ఏ మాట పడితే ఆ మాట అనేస్తాడు. వారం రోజులకు పెద్ద ఎత్తున విందు ఏర్పాటు చేశారు. అందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి, రాజారావుకు తప్ప. పేరుకి గొప్ప డాక్టరు, కానీ గతిలేని వాళ్ళు. దేవకమ్మ గొణుక్కుంటోంది. అలా అనకమ్మ, ఆయన కూతురు విద్యాధికురాలు, సంఘ సంస్కర్త, ఆదర్శాలు ఉన్నతంగా ఉన్న స్త్రీ. కోపం తెచ్చుకుంటుంది. మనలాంటి వారికి ఇవ్వటం ఇష్టం లేదేమో. చచ్చేనాడు వెంట కట్టుకుపోతాడు ఆవిడ ఈసడించింది. మొదటినుంచి మహా గీరలే, ఏడుకొండలు ఈసడించాడు. చాలండి, ఎవరెటువంటి వారో మీకు తెలిస్తే లేందే ఉంది దేవకమ్మ ఈసడించింది. ఆమె ఈ ఒక్క విషయంలో నిజం అంగీకరిస్తుంది.
ఊరి పంచాయతీ ఆఫీసులో విందు జరుగుతోంది. షామియానాలతో బంధుమిత్రులతో పెళ్లివారిల్లులా ఉంది. వసంత నగలు, దేవకమ్మ నగలు తాకట్లోకి వెళ్ళాయి. పార్టీ కోసం, ఎన్నికల కోసం చేసిన అప్పు అలాగే ఉంది. అన్యాయం చేసి సంపాదించిన డబ్బంతా ఏమవుతుందో వసంతకు అంతుపట్టడం లేదు. బంధుజనం, బయట జనం మనసుల్లో ఏముందో కానీ బయటికి మాత్రం శ్రీకాంత్ను కొనియాడుతూ అభినందిస్తున్నారు. అతను గర్వంగా తల పంకించాడు. విందు మధ్యలో ఇంకెవరైనా మిగిలిపోయారేమోనని శ్రీకాంత్ బయటకొచ్చాడు. అతని మొహంలో రంగులు మారాయి. కొంచెం దూరంలో ఇంపాలా కారాపి రామగోవింద శెట్టి దిగుతున్నాడు. దూరం నుంచి అతన్ని గమనించింది దేవకమ్మ. అసలే దుడుకు ఏం జరుగుతుందోనని త్వరగా వచ్చింది. నాయనా కాంతు, మెల్లగా మాట్లాడు, మన పరువు తీయాలనే వస్తున్నాడు. పర్వాలేదమ్మా, నువ్వు లోపలికెళ్ళు అన్నాడు. కానీ కంఠం రోషంగా పలికింది. కంగ్రాట్ శ్రీకాంత్, పార్టీకి నన్ను పిలవలేదేమయ్యా? మీరు బిజీ మనుషులు, ప్రత్యేకంగా ఏ రీజులోనో ఇవ్వాలనుకున్నాను శెట్టి గారు అన్నాడు వెలవెలబోతూ, ముఖంలో తన భావాలు కనిపించకూడదని ప్రయత్నం చేస్తూ. Thank you, ఇదిగో తనఖా పత్రాలు, మీ మామగారు అప్పు పూర్తిగా తీర్చారు అన్నాడు పత్రాలు అతని చేతిలో పెట్టి. అదృష్టవంతుడువై, కొండంత తండ్రి, కోట లాంటి మామగారు. అతనేవో పనుల వల్ల పార్టీకి రాలేదట, అల్లుడైనా కొడుకైనా శ్రీకాంతే అంటూ సంబరపడ్డాడయ్యా. వస్తాను మరి. ఇంత దూరం రానే వచ్చారు, భోజనం చేసి వెళ్ళండి. పర్వాలేదు, నాకు పక్కూరులో అపాయింట్మెంట్ ఉంది అని అతని చేయి నొక్కి వెళ్ళిపోయాడు. శ్రీకాంత్ అలాగే చూస్తూ నిల్చున్నాడు ద్వైదీ భావాలతో. ఒక రకమైన మనుషులుంటారు, అవతలి వారి మంచితనాన్ని వంచనగాను బలహీనతగాను అంచనా వేస్తారు. ఆ కోవకు చెందినవాడే శ్రీకాంత్. అతనిలో అహం పైకి లేచింది. వసు! వసంత విస్మయంగా తిరిగి చూసింది. చాలా రోజుల తర్వాత భర్త అలా పిలిచాడు. ఆమె అభిమానం పక్కకు నెట్టి అతిథులకు మర్యాదలు చేస్తోంది. పిలిచారా? దగ్గరగా వచ్చి మృదువుగా అడిగింది. మీ నాన్న చేసిన అవమానం చూడు, నన్ను అడగకుండా అప్పు ఎవడ తీర్చమన్నాడు? కాగితాలు ఆమెపై విసిరాడు. చుట్టుపక్కల వారు గమనించుతారేమో అని కంగారుగా లేచింది. దేవకమ్మ దగ్గరగా వస్తోంది. నన్ను అవమానం చేయటం కాకపోతే నేను అడిగినప్పుడు గతి లేదో అని ఏడ్చాడు. ఇప్పుడు ఎలా వచ్చింది? గొప్పతనం చాటుకోవాలనేమోరా, తల్లి వత్తాసు పలికింది. అలాంటి పనికి మాలిన పనులు ఎప్పుడూ చేయొద్దని ఫోన్ చేయి మీ నాన్నకి అన్నాడు. మంచిది అంది. తల్లి కొడుకు నోటికొచ్చినట్టు నిందిస్తూ వెళ్ళిపోయారు. పార్టీ ముగిసింది. నోరంతా చేదుగా ఉంది. గ్లాసులు మజ్జిగ తాగొచ్చింది ఇంట్లోకి. భర్త అత్త లెక్కలు చూస్తూ ఏదో మాట్లాడుకుంటున్నారు. తండ్రికి డైల్ చేసింది. మమ్మల్ని అవమానించాలని కాకపోతే అప్పు ఎవరు తీర్చమన్నారు నాన్న? అల్లుడికి అభినందనలు తెలపాలని లేకపోయినా అవమానించాల్సి వచ్చిందా? ఇలాంటి పనులు మరెప్పుడూ చేయకండి. ఫోన్ పెట్టేసి తన గదిలోకి వెళ్ళింది. శ్రీకాంత్ చిన్నగా నవ్వుకున్నాడు.
చూసారా, ఏదో మంచి చేస్తే ఆ మంచిని కూడా విమర్శిస్తున్నాడు ఆ అల్లుడు. ఆ మంచి కూడా ఎవడు చేయమన్నాడు అని అడుగుతున్నాడు. ఇద్దరూ భయపడుతున్నారు, మళ్ళీ తల్లి కొడుకు ఇద్దరూ భయపడుతున్నారు, వాడు వస్తున్నాడంటే వాడు ఏమంటాడో ఏమిటో అని. కానీ తీరిస్తే మాత్రం వీళ్ళ కోపం, ఎందుకంటే వాళ్ళంటే చులకన. Thank you, thank you very much.